Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో మనము ప్రముఖ సీనియర్ న్యాయవాది బోయిని సత్యనారాయణ గారి ఆఫీస్లో మనం ఉన్నాము. హైదరాబాద్లో ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకు సంబంధించి హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టారో, ఎలాగైతే కూల్చేస్తున్నారో, మరి దానిపైన సీనియర్ న్యాయవాదితో మనం వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం టుడే టీవీ గారికి. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపట్టిన హైడ్రాలో అక్రమ కట్టడాల కూల్చివేత చాలా అద్భుతమైన నిర్ణయం, హర్షించదగ్గ నిర్ణయం. ఏ పార్టీ వ్యతిరేకించినా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వ్యతిరేకించినా ఈ నిర్ణయం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. దీనికి ప్రజల నుంచి కూడా రేవంత్ రెడ్డికి మంచి స్పందన వస్తుంది. అలాగే ఈ హైదరాబాద్ విషయంలోకి వస్తే అదే పరిస్థితి పట్టణాల ప్రాంతాలకు వస్తే, మున్సిపల్ పరిధిలోకి వస్తే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఉందని, దీనిపైన కూడా ప్రభుత్వం చొరవ చూపాలని. అలాగే మా కోరుట్ల పట్టణాన్ని విషయానికి వస్తే కోరుట్లలో సుమారు ఈ కోరుట్లకు తాగునీటి సౌకర్యం కోసం ప్రకృతి ద్వారా సంవత్సరంలో నాలుగు సార్లు కురుస్తున్న వర్షాలని నిల్వ ఉంచుకునే పరిస్థితి, అలాగే వేరే చెరువుల నుంచి ఒక చెరువుకు గొలుసుకట్టు నీరు కూడా ప్రవహించే విధంగా నిర్మించబడ్డ చెరువులను ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, తర్వాత మిగతా వ్యాపారులు కూడా ఏదైతే ఎఫ్టిఎల్ పరిధి లోపట, ఈ బఫర్ జోన్ పరిధి లోపట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఈ వాటరు నిల్వకుండా వాటికి అక్రమంగా గండిలు నిర్వహిస్తూ ఆ గండిల ద్వారా నీరంతా బయటకు వెళ్ళిపోవడానికి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కోరుట్లలో కొనసాగిస్తున్నారు. దీనిపైన ఏదైతే ఎఫ్టిఎల్ పరిధి లోపట దీన్ని గమనించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో మున్సిపల్ శాఖ వారికి ఏవైతే ఎఫ్టిఎల్ పరిధి లోపటికి వచ్చే సర్వే నెంబర్లు ఉన్నాయో, పట్టాదారులు సిక్కం భూములు ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలు మున్సిపల్ శాఖకు ఇచ్చినప్పటికీ, అలాగే సబ్ రిజిస్టార్ కార్యాలయంలో పొందపరిచినప్పటికీ, ఎంఆర్ఓ కార్యాలయంలో వాటి యొక్క వివరాలు సంక్షిప్తంగా ఉన్నప్పటికీ రియల్ ఎస్టేట్ కబంధ హస్తాల్లో నిర్విరాగ్యంగా రిజిస్ట్రేషన్లు కొనసాగుతున్నవి. అక్రమ నిర్మాణాలు అడ్డు అదుపు లేకుండా నిర్మాణాలు కూడా జరుగుతున్నవి. వీటిపైన ప్రజలు స్పందించి వాళ్ళ సొంత ఖర్చులతోటి హైకోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్లు తీసుకొచ్చి మున్సిపల్కు, కోరుట్ల మున్సిపల్కు సమర్పించినప్పటికీ కూడా, వాటిని గుర్తించినప్పటికీ కూడా దాని యొక్క టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ, మున్సిపల్ అధికారులు కానీ, ఇటు మండల్ వ్యవస్థ కానీ, are and irrigation department కానీ స్పందించకపోవడం చాలా శోచనీయం. హైదరాబాద్లో ఇంత ఉధృతంగా నిర్మాణ వ్యవస్థను వాళ్ళు కఠినతరం చేస్తున్నప్పటికీ ఇక్కడ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా శోచనీయం. దీనిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి కలెక్టర్ ఆఫీసులకు ఆదేశాలు జారీ చేసినట్టయితే వచ్చే భావితరాలకు ఈ నీటి కొరత ఉండకుండా ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే కోరుట్లలో అనేక సంవత్సరాల నుండి ఒక జీవ కళతో కొనసాగే ఒక వాగుని, ఆ వాగు చుట్టూ ఉన్న పరిధి లోపటికి వాళ్ళు వచ్చి ఏదైతే ఈ కాలువలకు మూడు మీటర్లు, చెరువులకు మూడు మీటర్లు దూరం ఏదైతే ఉండాలో దాన్ని ఆ నిబంధనలు పాటించకుండా కేవలం అక్రమ నిర్మాణాలతో అనేక ఇండ్లు కట్టి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్నప్పటికీ కూడా ఇటు మున్సిపల్ సిబ్బంది కానీ అటు రెవెన్యూ సిబ్బంది కానీ స్పందించకపోవడం, ఈ ఏదైతే tank water tank water storage చేసి అక్కడ నుండి ట్యాంక్లకు మెయిన్ ట్యాంక్లకు సప్లై చేస్తారో దాని నుండి ఆనుకొని అక్కడ నుండి ఫుల్ వాగు వరకు అక్కడ కొన్ని రోజులైతే ఈ జీవకళ కొనసాగే ఈ వాగు నిర్మాణమే కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక దీనిపైన ప్రత్యేక మున్సిపల్ పరిధిలో ఉండే ఈ బఫర్ జోన్లు, ఎఫ్టిఎల్ చెరువుల పైన ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్టయితే భావితరాలకు నీరు అందించి, ఇప్పుడు ఎన్నో దేశాలు ఎడారి ప్రాంతాలుగా మారిపోయినాయి. అలాగే తెలంగాణ కూడా మనం కోరుకున్న బంగారు తెలంగాణ కొనసాగాలంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలు మున్సిపల్ పరిధిలో అన్నిట్లలో కూడా తీసుకున్నట్టయితే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని ఈ టీవీ టుడే ద్వారా నా అభిప్రాయాన్ని వ్యక్తం.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు దురిశెట్టి సత్యనారాయణ, కోరుట్ల.
ఏ హైదరాబాద్లో హైడ్రా రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిండు, మరి దాని మీద మీ అభిప్రాయం?
అవును, రేవంత్ రెడ్డి గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే భూగర్భ జలాలు కావాలంటే మనకు ఖచ్చితంగా చెరువులు, నదులు, వాగులు, వంకలు అనేటివి ఉండాలి. పెత్తందారులు చాలా చెరువులను కబ్జా చేసుకొని వాళ్ళు ఆగడాలకు ఉపయోగించుకుంటారు. అలా కాకుండా అది ప్రతి ఒక్కరి బాధ్యతగా దాన్ని అనుకొని చెరువులను కాపాడాలి. హైడ్రా చాలా మంచి నిర్ణయం. ఎవరు వెనుక ముందు ఆలోచించకుండా రేవంత్ రెడ్డి గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. వెనుకకు రావద్దని నా అభిప్రాయం. తర్వాత దశల వారీగా, అది జిల్లాల వారీగా, మండలాల వారీగా కూడా పాకి ప్రతి చెరువును అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.